10 ఏళ్ళు ఎవరుండ్రు పోయిన 10 ఏళ్ళు? జరా జరా.
కరెంట్ బిల్లు తెలియదు బస్, ఇటు కడితే.
అదమ్మా, పోయిన 10 ఏళ్ళు ఎవరుండ్రు? 10 ఏళ్ళు రాజ్యంలో ఎవరుండ్రు?
ఎవరున్నా కానీ ఇక మాకైతే ఇప్పుడు తెలిసి ఇస్తారన్నారు కదా, ఏది లేదు.
కాదమ్మా, కేసీఆర్ ఉండే 10 ఏళ్ళు ఏమి వేయలేడు. మనం వచ్చినాక ఉచిత బస్సు ఇస్తున్నాము. సిలిండర్ నీకు రాకపోతే నీ పక్కింటి వరకు వచ్చింది, రేపు మాపో నీకు వస్తుంది. 200 వరకే నువ్వు ఆ కరెంటు వాడితే నీకు ఉచితంగా వస్తున్నది. నీకు హాస్పిటల్ ఏదైనా అయితే 10 లక్షల వరకు ఉచితంగా అవుతుంది. ఇవన్నీ పోయిన గవర్నమెంట్ లేకుండే, ఈ గవర్నమెంట్ వచ్చినాక మొదలైనాయి. మళ్ళీ దాన్ని కాపాడుకుంటే చేతి గుర్తేసి ఇవన్నీ సజావుగా జరుగుతుంది. పుట్టిన బిడ్డ 3 నెలలు అయిందమ్మా, 3 నెలల్లో ఉరుకుతాడా పిల్లలు? ఉరకడు కదా, కొంత టైం పడుతుంది, 6 నెలలు 8 నెలలు పడుతుంది. మేము ఏవేవైతే మాటలు ఇచ్చినామో వాగ్దానాలు ఇచ్చినా అన్నీ వస్తాయి. ఏది మోసం చేసేది కేసీఆర్ కాదు, సోనియా గాంధీ. సోనియా గాంధీ మాట ఇస్తే మాటనే, సోనియా గాంధీ మాట ఇస్తుంది కాబట్టి ఇవన్నీ వస్తాయి. దగ్గర పెట్టుకో, ఇవన్నీ ఒకరోజు కాకుండా ఒకరు ఒక రైతు వెనక ముందు వస్తాయి. పింఛన్ వస్తుంది, రేషన్ కార్డు వస్తుంది, ఉచిత బస్సు పోయినావా, ఫ్రీ బస్సు వాడినావా? ఈ మధ్యలో 500కు వస్తుందా? అప్లై చేయలే. బ్యాంకులోకి వస్తాయి పైసలు. Pension problem, ration card 10 ఏళ్ళు మోసం చేసి మనకేం రాకపోయా. స్లోగా మన 4-5 నెలలు అన్నీ వస్తాయి.
ఈ గలీలు రాలే, ఇక కట్టుకున్నారు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకే తెలుసు.
ఎలా రాలే రాలే.
మరి
ఈ నిజామాబాద్ చుట్టుపక్కల గల్లీలు వాడలు ఉన్నాయి. ఎప్పుడైనా అవన్నీ కాంగ్రెస్ అయిపోయాయి. మళ్ళా కాంగ్రెస్ వచ్చింది కాబట్టి నీకు 5 లక్షల రూపాయలు ప్లాట్ వస్తుంది. ఎప్పుడు వస్తుంది? మొన్న అయితే
అంటారు మీకు చూపించారు మోకాలు.
బయట పోయినావా ఈ మధ్యన? బస్సు ఎక్కినావా? వస్తున్నది సిలిండర్ రేపో మాపు వస్తుంది. నీకు 5 లక్షలు వాట్ వస్తుంది. 200 యూనిట్లు పడితే కరెంటు కూడా బిల్లు వస్తలేదు, బిల్లు కట్టే అవసరం లేదు. హాస్పిటల్ అంటే తిరిగితే ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఉచితంగా వైద్యం అవుతుంది. ఇవన్నీ గత ప్రభుత్వం లేవు, వాడు మోసం చేసిన మనని. మేము పుట్టిన రోజులు ఏమో 3 నెలలే పిల్లాడు ఉప్పుతాడు, ఇప్పుడే కొంత టైం పడుతుంది. అన్నీ వస్తాయి, ఇచ్చిన వాగ్దానం.
బాగా అయింది ఆత్మకు.
ఇప్పుడు నేను చెప్తాను, 10 ఏళ్ళు వాడు అధికారంలో ఎవరు మోసం చేసిండు, ఇయ్యలే ఇయ్యలే కదమ్మా.
మోసం చేసిండు. మేము జాగర్లో కొనుక్కుంటున్నాం.
ఇప్పుడు మొన్న మేము వచ్చినాం, 3 నెలలు మేము చెప్పింది ఏంది, మేమేమి ఇస్తాం మనం? బస్ ఫ్రీ అన్నాం, ఇచ్చినాం. 500 సిలిండర్ నువ్వు రిజిస్టర్ చేసుకుంటే రేపో మాపు వస్తుంది. నువ్వు హాస్పిటల్
కిరాయికి ఉన్నట్లాగా.
కరెంటు బిల్ వస్తుందా? మీకు వస్తుందమ్మా కరెంటు బిల్ లేదు కదా,
వస్తుంది, బిల్ వస్తుంది.
బిల్లు వస్తుంది, కడుతున్నావా బిల్లు?
అవు.
ఎంత కడుతున్నావు?
185 వస్తుంది మాకు. 85 వస్తుంది, కడుతున్నా.
గిల్లుకు మాపైంది మా.
మాఫు కట్టే అవసరం లేదు. 200 యూనిట్ కన్నా ఎక్కువ అయితే
అంటే మాకు జీరో బిల్ రాలే కదా.
కానీ ఇండ్లు.
ఈ చుట్టుపక్కల కాలనీలన్నీ కూడా కాంగ్రెస్ టైంలో అయినాయి. మేము 10 ఏళ్ళు దూరం ఉన్నాం అధికారానికి, మొన్న వచ్చినాం. ఒకటి ఒకటి చొప్పున ఇవన్నీ వస్తాయి.
పాపం.
ఒక మాట చెప్తే వెనక్కి పోదు. ఇవన్నీ ఆమె చెప్పిన మాటలే. ఇవి ఒక్కొక్క అధికారంలోకి వస్తాయి. 3 నెలలే కొంత టైం పడుతుంది. మీరు చెప్పిన మాటలు అన్నీ వస్తాయి. శ్రీరాంపేట ఓట్లు పెట్రోల్ ధర పెంచిండు, డీజిల్ ధర పెంచిండు, పాల ధర పెంచిండు, నీళ్ళ ధర పెంచిండు, ఉప్పు పప్పు దినుసు ధరలు పెంచిండు. మనకేమి ఇయ్యలే. ఎవడన్నా ఇస్తాడు గరీబ్ వాడి కంటే కాంగ్రెస్ వాడే. కాంగ్రెస్కు చేతి గుర్తు కోటేయని మనోళ్ళందరికీ చెప్పుంది. ఏమ్మా నమస్తే.
అన్న మీరు ఒక్క నిమిషం.
చాలు.
అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
అట్లా పోయినావా? ఈ 3 నెలల నుంచి బస్సులో పోయినావా? ఎందుకు?
ఎందుకు పోతలే? మాకు చేతికి వేయాలనిపించింది, వేసినాం, గెలిపించినాం, పడతలేము అంతే.
ఎందుకట్లా? అంతే కదా. సంతోషం. ఇంకేం వచ్చినాయి చేతికి వేసినాక ఏమేమి లాభాలు అవుతున్నాయి చెప్పు.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఏం రాలేవు నాకు పర్సనల్గా. అయితే ఇప్పుడు నేను 2-3 సార్లు బస్కే పోయినా, కానీ ఇప్పుడు ముందు జాగ్రత్త.
సిలిండర్ వస్తుంది 500, నీకు రాలే నీకు మరి ఏం రాలంటే ఎట్లా?
సిలిండర్ వచ్చింది,
రెండోది వచ్చింది. మూడోది కరెంట్ బిల్ ఎంత వస్తుంది?
కరెంటు బిల్ వచ్చింది.
ఇది కిరాయి ఉంది కాబట్టి కరెంట్
కిరాయి ఉంది కానీ నీ సొంతం అయితే
సిరికొండ మండలం. నేను టికెట్ ఆడనే వేసేస్తా, ఆడ ఉన్నా ఈడ ఉన్నా, ఆడ మండలం ఇది జిల్లా.
తిరుకొండ అనేది నాగం చెరువు తెలుసా నీకు?
సిరికొండ తెలుసు, చెరువు మాదే,
నాగం చెరువు పటేల్ ఎవరు?
మా మామలకు తెలుసు.
ఎవరు నాగం చెరువు?
మైలారం కిందకి వస్తుంది.
నాగం చెరువు పటేల్ ఎవరు?
ఎవరు ఎందుకంటే మాకేం తెలుసు.
నీ వయసు ఎంత ఇప్పుడు? అడగద్దు, నీ వయసు ఎంత? ఊర్లో వాళ్ళే ఉంటారు, మేమే పటేల్ అన్నమాట.
అందుకే బాజిరెడ్డి మొన్న దాకా సెల్ఫీలు దిక్కుంటూ దిక్కుంటూ మాకు చేసిండు కదా.
కట్టం పట్టించింది.
ఇప్పుడు 80 ఏళ్ళ నుంచి మా మామలు మామల తల్లిదండ్రుల నుంచి అది అంతే ఉంది.
మానాలకు పోయేటప్పుడు మా నాగం చెరువు
కాకపోతే మరి ఆ నాగం చెరువు కూడా మరి ఎందుకు మాకు నష్టపరిహారం లేదు?
మోసం చేయము. మేము ఇచ్చిన వాగ్దానాలు 5-6 4 అయితే వస్తూనే ఉన్నది. మీకు ఇండ్లు వస్తాయి, 5 లక్షలతో పాటు ఇల్లు మీకు కట్టడం జరుగుతుంది, అన్నీ వస్తాయి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన పట్టా ఉంది సిరికొండలో మాకు ఇల్లు అది.
మీరు నీ బాధ్యత సిరికొండ ప్లస్ ఇక్కడ అందరికీ నీ చుట్టాలకి అందరికీ చెప్పు, ఓట్లు అయిపోయి.
తిరిగి.
ఏం చేస్తారు మీ ఆయన?
టైలరింగ్
టైలరింగ్ ఏడా? ఉచిత బస్సు వాడినావా ఈ మధ్యన? కన్నా ఫ్రీ బస్ వాడుకున్నప్పుడు పోయినావు అటు ఇటు? ఎన్నిసార్లు పోయినావు? నాన్న నువ్వు వాడుకోవాలి కదా.
ఇక్కడనే లోకలే కదా.
ఫ్రీ బస్ వస్తున్నది 500.
మీ బ్యాంక్ అకౌంట్లో.
బస్సులో పోయినావా? అరే 4 నెలలే ఉచిత బస్సు వచ్చిన పోకుండా ఎట్లమ్మా?
ఉచిత బస్ వస్తుందని ఎప్పుడంటే అప్పుడు పోతే ఎట్లా నడుస్తుందా?
పోయినప్పుడన్నా నీకు తెలుస్తుంది కదా ఉచిత బస్సు ఉందని. సిలిండర్ వస్తుంది, 500 సిలిండర్ వస్తుందా?
మాకు ఇంకా రేషన్ కార్డు లేదని వస్తలేదు 500.
రేషన్ కార్డు అక్కడ వస్తుంది. 10 లక్షల ఆరోగ్య బీమా ఇన్సూరెన్స్, మీకు 200 లోపు కరెంటు వాటర్. బయటకు.
విపుల్ విపుల్ ఇక్కడ తీసుకుంటా.
జీవన్ రెడ్డి గారి గెలుపు కొరకు
ఇప్పుడు మీకు
నా స్వస్థలం అయినటువంటి గోలన్మాన్ పూలాంగ్ నుండి దాదాపు 2 గంటల నుంచి పాదయాత్ర చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇళ్లలో మహిళలు కలుస్తూ ఉన్నారు. ఏ మహిళ తట్టినా మేము ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాము, మాకు గ్యాస్ సిలిండరు 500కే వస్తున్నది, కరెంటు బిల్లు మాఫ్ అయినాయి అనే మాట చెప్తా ఉన్నారు. చాలా సంతోషంగా కనబడుతూ ఉన్నారు. కొన్ని కోరికలు అడుగుతూ ఉన్నారు. కొన్ని చోట్ల రేషన్ కార్డులు లేవని, అవి ఇప్పిస్తే మాకు కూడా ఈ సదుపాయాలు వస్తాయని, అదేవిధంగా ఆరోగ్య బీమా మా అందరికి వస్తుందనే సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేసీఆర్ లాగా అబద్ధ మాటలు చెప్పే ప్రభుత్వం నాయకులు కాంగ్రెస్ పార్టీ నాయకులు గారు. ఒక మాట ఇస్తే మాటే. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానది ఇచ్చి తీరింది. ఇవాళ సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ కలిసి 6 గ్యారంటీలు ప్రజల వద్ద తీసుకొచ్చారు. 6 గ్యారంటీలో మెజారిటీ అంశాలు ఇవాళ ఇస్తూ ఉన్నాం. రేపు కూడా కోడ్ అయిన తర్వాత మిగతా అంశాలను కూడా పరిపూర్ణంగా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి నిబద్ధత ఉంది. ఒక మాట చెప్తే మాట మీద ఉండే పార్టీ. ఇలా గల్లీలోకి వచ్చి దేవుళ్ళ పేరిట, కులాల పేరిట, మతాల పేరిట ఓట్లాడిగే వారికి బుద్ధి చెప్పాల్సిందిగా ప్రజలు నిర్ణయం ఉన్నారు. మనకు పనిచేసేవాడు కావాలా, బీద ప్రజానీకాన్ని ఆదుకునేవాడు కావాలి. ఆ ఆదుకునే తత్వము ఇందిరాగాంధీ నుంచి ఇవాళ రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ పార్టీ సొంతం. ఇవాళ 6 గ్యారెంటీలు ఏవైతే ఇస్తామని చెప్పి ఇచ్చి తీరుతా ఉన్నాం. రైతులకు న్యాయం చేస్తాం. బీద ప్రజానీకం ఎవ్వరు కూడా బాధలు ఉండకుండా చూసే పార్టీ బూచి కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇవాళ జీవన్ రెడ్డి గారు సీనియర్ మోస్ట్ కాంగ్రెస్ నాయకుడు, 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్నట్టు నాయకుడు, చరిత్రలోనే కాదు ఎక్కడో మచ్చలేకుండా ముందుకు సాగిన నాయకుడు. ఇలా వారి పోటీలో ఇక్కడ బీజేపీ అభ్యర్థి కానీ టీఆర్ఎస్ అభ్యర్థి కానీ సాటిరారు. వారి వయసు వీరికి అనుభవం సరిపోదు, పెద్ద రాజకీయ చరిత్రలో ఏం కాదు. కాబట్టి నిబద్ధత, నిజాయితీ గల జీవన్ రెడ్డి గారి గెలుపు ఖాయం. మన 10 ఏళ్ళు ఎవరుండ్రమ్మా? డబుల్ బెడ్రూమ్ ఎవరికైనా మాకు చుట్టాల పట్ల ఎవరికైనా వచ్చినాయా? ఎవరు 10 ఏళ్ళు మోసం చేసిన. మేము ఎన్ని రోజులు వచ్చి 4 నెలల బస్సులో ఎటు పోతే ఉచితంగా ఉంది. పోయినా ఈ మధ్యలో ఎటన్నా బస్సులో నువ్వు పోయినావా? కరెంట్ ఫ్రీ. 500 సిలిండర్ వస్తుందా మనకి? వస్తుంది కదా. ఇల్లు లేని వాళ్ళకి 5 లక్షలు. ఈ కాలనీలు అన్నీ కాంగ్రెస్ హయాంలో. కేసీఆర్ మనకు మోసం చేసింది. మోడీ కూడా అందరం దేవుడి పేరిట, కులం పేరిట, మతం పేరిట అంటే మోదీ మీద కొట్టాలి. 6 గ్యారెంటీలు ఇస్తున్నారు. మనకు కూడా న్యాయం చేస్తే వాడికి ఓటేస్తే మనకు న్యాయం జరుగుతుంది. చేతి గుర్తు టీఆర్ఎస్ కాదు, చుట్టాలకి పట్టాలకి అందరు ఫేమస్. అరే నువ్వు మా బెడ్ కోసం కొలతలకు వచ్చినావు కదా, కొలతలకు వచ్చినావు. మళ్ళీ పిలుస్తారు.
గుర్తుకే చేతి గుర్తుకే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
మనం ఆ రోజు మీటింగ్ కోసం ఇచ్చినా నేను రోజు సీనియర్ కదా ప్రెసిడెంట్ అశోక్. చేద్దాం, ఏదైనా చేద్దాం. ఎంత ఎక్స్ప్లెయిన్ చేసి బీజేపీ ఆ క్యాండిడేట్ చక్కగా లేడు. దేవుళ్ళ పేర్లు కొట్లాడితే పనిచేసేవాడు కావాలి మనకి. జీవన్ రెడ్డి గారి ప్రొఫైల్ చాలా పెద్దది. సార్ చూసి మన వాళ్ళకి అందరికీ ప్రతి బీడీ లేబర్ గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి. తర్వాత టీఆర్ఎస్ ఆవిర్భావమైనప్పుడు అసలు టీఆర్ఎస్ పార్టీ పెట్టాల్సిందిగా కేసీఆర్ మీద ఒత్తిడి తెచ్చినటువంటి మహనీయుడు పోషెట్టి గారు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావానికి ముఖ్యులు ఒకరు, కారకుడైనటువంటి పోషెట్టి గారు ఒకరు. ఇంత పెద్ద సుదీర్ఘ రాజకీయ జీవితం, ట్రేడ్ యూనియన్లో కార్మిక సంఘాల్లో 45 ఏళ్ల అనుబంధం, ముఖ్యంగా నిజామాబాద్ బీడీ పరిశ్రమకి పెట్టింది పేరు. ఇక్కడ వారి బీడీ సంస్థలతో ఉన్న అనుబంధం, ఇవాళ ఇంత రాజకీయ అనుభవంతో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు బాగున్నాయి. సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చారు, రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు ఇచ్చినట్టు 6 గ్యారంటీలు ప్రజల్లో సంతోషాన్ని వెలిబిస్తూ ఉన్నాయి. కాబట్టి నేను కూడా కాంగ్రెస్ పార్టీకి వస్తాననేటువంటి మాట వారు స్వయంగా మాకు పిలుపంపడం, వారిని కండువా వేసి కాంగ్రెస్లో ఆహ్వానించే అవకాశం దక్కడం మాకు గర్వకారణం. వారు మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తూ వారి యొక్క అనుభవం, వారి యొక్క ఆశీర్వాదం ఈనాడు జీవన్ రెడ్డి గారు బరిలో ఉన్నారు. వారి గెలుపుకి, వారి విజయానికి ఎంతో దోహదపడుతుందని నేను ఆశిస్తా ఉన్నాను.
మహేష్ కుమార్ గారి నాయకత్వం, మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం.
మీరు ఒక మాట చెప్పండి.
మిత్రులారా, నా
రైట్ రవి
రాజకీయ జీవితం చూసినట్టయితే చాలా లాంగ్ రాజకీయ జీవితం. నేను స్టూడెంట్ లైఫ్ నుంచే విద్యార్థి నాయకుడు మేరకు ఉన్నాను. మళ్ళీ హైదరాబాద్లో కూడా స్టేట్ విద్యార్థి పరిషత్ దానికి నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ ఉండి, మళ్ళీ నిజామాబాద్ డిస్టిక్లో గిరిరాజ్ కాలేజీలో ప్రెసిడెంట్ ఉండి, మల్టీపర్పస్ హై స్కూల్లో ప్రెసిడెంట్ ఉండి, స్టూడెంట్ లీడర్ మీదనే నా లైఫ్ స్టార్ట్ అయింది. హైదరాబాద్ పోయిన తర్వాత ఉస్మానియాలో కూడా నేను స్టూడెంట్ లీడర్ని. అక్కడ ట్విన్ సిటీస్ రెండు, Hyderabad, Secunderabad twin cities vice president ఉండి. సరే, ఆ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ మొత్తం ఉన్నాం. తర్వాత ఏమైంది, ఇక్కడ తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ కాకనే కేసీఆర్ పిలిపించిండు. అప్పటికి మేము ఇంకా ఏ పార్టీలో వెళ్ళలే. కేసీఆర్ పిలిపించిన తర్వాత నేను చెప్పిన, మీకు తెలంగాణ కావాలనుకున్నప్పుడు start political party, let us start, do or die. మాకు సహన దానం లేకుంటే తెలంగాణ దేనైనా చేద్దాం, ఏదో ఒకటి కావాలి అంతేగాని పెడదామా పెట్టద్దా అని దినాలు అందరూ వద్దన్నారు. నేను ఒక్కనే పెట్టాలన్న. బీజేపీ, కాంగ్రెస్, టీడీపీ అందరు వచ్చారు లీడర్లు. నేను పేరు చెప్పడం కూడా చెప్తాను, అందరు యాదున్నారు అంత. వచ్చి నిజామాబాద్ డిస్టిక్ వెళ్ళి ముగ్గురమే, ఎం నారాయణ రెడ్డి ఎక్స్ఎంపీ, నేను, డాక్టర్ బాపురెడ్డి, ముంబై ముగ్గురం పోయినాం. పోయిన తర్వాత పార్టీ పెట్టమన్నాను. మళ్ళీ ఆయన నాకు ఫోన్ చేసాడు, పోషెట్టి నువ్వు చెప్పినట్టే అందరి విన్నా, నువ్వు చెప్పినట్టే నేను పార్టీ పెడుతున్నా రా అంటే మళ్ళీ పోయినాం. పోగా కలిసిండు, చేసిండు. తర్వాత
చరిత్ర.
మొదటి నాడే నన్ను డిస్టిక్ సెక్రటరీ చేసిండు, డిస్టిక్ ప్రెసిడెంట్ చేసిండు. చేసినాక 1 మంత్ లోపలనే లోకల్ బాడీస్ ఎలక్షన్లు వచ్చినాయి. నా నాయకత్వంలో నేను తిరిగి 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 అప్పుడు తిరుగుట్లా మొత్తం నిజామాబాద్ డిస్టిక్లో 223 ఎంపీటీసీలు గెలిచాం, 18 మంది జెడ్పీటీసీలను గెలిచాం. మొత్తం జిల్లా పరిషత్ మాదైంది. సంతోష్ రెడ్డిని తీసుకొచ్చింది నేనే, ఆయన ప్రెసిడెంట్ చేసాం, తాయారిని వైస్ ప్రెసిడెంట్ చేసాం, నా జమాలని నేను ప్రెసిడెంట్ ఉన్నప్పుడే. తర్వాత ఈ విధంగానే మళ్ళీ తర్వాత నిజామాబాద్ మూమెంట్లో అన్నిట్లో మేము నెంబర్ 1.
ఏంటికి మేమే నెంబర్ 1. అప్పుడు ఏంటిదంటే ఢిల్లీ చలో ఢిల్లీ అంటే నిజామాబాద్కి వెళ్ళి అందరికన్నా ఎక్కువ 90 వ్యాన్లను పెట్టాను నేను నిజామాబాద్ నుంచి. 90 వ్యాన్లు నిజామాబాద్ డిస్టిక్ నుంచి అన్ని డిస్టిక్ల కానీ నెంబర్ 1 కేసీఆర్ అన్నాడు. వారే వా, నా డిస్టిక్ వెళ్ళి నేను తోలుకరా, నువ్వు గిన్ని తోలుకొచ్చామని. సరే అయిపోయింది అయిపోయింది. ఏదో పార్టీ ఒక కుటుంబ పార్టీ మేర నేను వాస్తవాన్ని చెప్తున్నా. మాకు ఎన్నో రోజుల నుంచి ఉన్నది. అమ్మ ఏం ఇళ్ళ పోయి చిక్కుకుంటే ఇప్పుడు పార్టీలు మారడెందుకు, మనకేం చేసాడు అన్న ఉద్దేశంతోనే నేను ఆగినా. నిజంగా నేను ఆగితే ఏమైంది, వీళ్ళందరూ మా ఎంబడి పనిచేసిన వాళ్ళు వచ్చే ఇక అందరు వాళ్ళ కోపిక.